ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. dhanussu rasi వారి జ్యోతిష్య బలం ద్వాదశ రాశులు 9వ రాశి dhanussu rasi వారి జాతకం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. 2025వ సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు. dhanussu rasi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, అనుకున్న కోరిక, నమ్మిన పని. చూడు జానకిరామ్, చూడు మన జానకిరామ్ ఎట్లా ఉంది, ప్రశ్న శాస్త్రం తీస్తుంది చూడు. అనుకున్న కోరిక రాహు, కేతు, శని, గురు, శుక్ర, మంగళ, రవి, చంద్ర, శనియోగ బలం, అనుకున్న పని, కేతుగ్రహ బలం ఎలా ఉంది చూడుతి. ముఖ్యంగా వారి జాతకంలో చెప్పాలంటే ఆంజనేయ స్వామి వచ్చిందండి, సీతమ్మ వచ్చింది వారి పేరు మీద. ముఖ్యంగా dhanussu rasi వారి పేరు మీద చాలా వరకు అద్భుతమైన యోగం నడుస్తుంది వారి పేరు మీద. కానీ మాత్రం ముఖ్యంగా మూల నక్షత్రం సరస్వతి నక్షత్రంలో పుట్టిన వారికి మాత్రం విద్య విషయంలో, ఉద్యోగ విషయంలో, కార్య విషయంలో, సంతాన విషయంలో, కుటుంబ విషయంలో, అష్టైశ్వర్యాల్లో ఏదైనా సరే కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. ఆ రాశి వారు వీలైతే మాత్రం మూల నక్షత్ర జాతక బలానికి అధిపతి కేతువు కాబట్టి మాత్రం వారికి ఏమైనా మొక్కుబడులు ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి రావాలండి. అది ఎంత దూరమైనా సరే, ఎంత దగ్గరైనా సరే వెళ్ళి వస్తే చాలా వరకు మంచిది. నవగ్రహాల్లో వారికి అష్టగ్రహాలు బాగున్నాయండి. ఒక గ్రహం మంచిగా లేదు వారి పేరు మీద. చంద్రగ్రహం బాగలేదు. చంద్రగ్రహం బాగాలేనందువలన వారి చాలా వరకు మాత్రం ఒత్తిడి ఎక్కువ ఉంటుంది వారి పేరు మీద. కానీ ఆ ఒత్తిడి ఈ 8 గ్రహాలు అనేది మంచి చేస్తే వారి పేరు మీద రాహు, కేతు, శని, గురు, అలాగే శుక్రుడు, అలాగే వారి జ్యోతిష బలానికి బుధాగ్రహం, కుజగ్రహం, రవిగ్రహం, ఈ గ్రహాలు చాలా వరకు శుభకరం చేస్తాయి. కానీ చంద్రగ్రహం ఇబ్బంది పెడుతుంది. రోజు ఒక్కొక్క రాశిలో మారుతూ ఉంటుంది చంద్రగ్రహం. కాబట్టి వీరికి చంద్రస్థాన బలం మంచిగా లేదు కాబట్టి నెలలో కనీసం మాత్రం ఒక్క రోజైనా ఇబ్బంది ఉంటుందండి 12 నెలలో. కాబట్టి వీరి జాతక బలానికి ముఖ్యంగా సోమవార విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. చంద్రగ్రహ టైంలో హోరం ఉంటుంది, చంద్రహోరం అనేది. ఆ హోర విషయాల్లో పగటి హోరాలు ఉంటాయి, నైటు హోరాలు ఉంటాయండి. 9 గ్రహాలు ఆ టైంలో మాత్రం చంద్రగ్రహ హోరాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. దాని గురించి మాత్రం మానసిక చిక్కులు చికాకులు ఏమైనా వస్తే మాత్రం చాలా వరకు మాత్రం శివుణ్ణి ఆరాధించడం, అలాగే పౌర్ణమి టైంలో మాత్రం ఖచ్చితంగా మాత్రం అమ్మవారిని పూజ చేయటం, సరస్వతి మాతని కానీ దుర్గాదేవతని కానీ లేదా కులదేవతని కానీ పూజ చేయటం మంచిది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే రాజకీయ నాయకులకైతే అద్భుతమైన యోగం బలం ఉంటుంది వీరి జాతకానికి. పూర్వాషాఢ నక్షత్ర జాతకులకైతే మాత్రం స్త్రీలైతే అమ్మవారికి పూజ చేయాలండి. ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం రాజరాజేశ్వరి దేవత కానీ లేదా మాత్రం లలిత దేవత పూజ చేయాలి, చాలా వరకు మంచిది. మరి వాళ్ళ జాతక బలంలో చూడాలంటే మాత్రం, అలాగే మాత్రం వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఏ కార్యక్రమం చేసినా మాత్రం వారి శత్రువులు కానీ మిత్రులు కానీ అందరితో కలివిడిగా చేయటం మంచిది వీరి పేరు మీద. ఇక వివాహం కాని స్త్రీలకు మాత్రం చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. వివాహమైన స్త్రీలకు భార్యాభర్తలతో కానీ, అత్తమాలతో కానీ, ఇరుగు పొరుగు వారితో కానీ, కుటుంబ సభ్యులతో కానీ, లేదా రిలేషన్ సంబంధించిన వారితో కానీ ఇబ్బందులు ఉంటాయి, తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. లేదా మాత్రం సంతాన విషయంలో ఏమైనా దరిద్ర బాధలు ఉంటాయి, తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే మాత్రం ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న స్త్రీలకు కూడా చాలా వరకు శుభయోగం ఉన్నదండి. ఇవన్నీ జరగాలంటే గురుబలం ఉండాలండి. గురుబలం ఉంటే సంతాన విషయం కలిసి వస్తుంది, కళ్యాణ విషయం కలిసి వస్తుంది, విద్య విషయం కలిసి వస్తుంది, ఉద్యోగ విషయం కూడా కలిసి వస్తుంది. ఈ గురుగ్రహం అనుకూలం కొరకు మాత్రం షిరిడి సాయిబాబాను సందర్శనం చేయటం, కులదేవతని ఆరాధన చేయటం, గురుడు దేవతలకే గురుగ్రహం కాబట్టి మాత్రం ఏ దేవుణ్ణి ఆరాధించినా చాలా మంచిదే. అలాగే వీరి పేరు మీద హయగ్రీవేశ్వరుని కూడా పూజ చేయటం చాలా వరకు మంచిది. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఇంకా మాత్రం కెరీర్ విషయంలో అనుకున్న సాధించాలనుకునే వరకు తప్పకుండా మంచి మార్గయోగ బలాలు నడుస్తాయి. ఉద్యోగం చేయాలనుకునే వారికి మంచి యోగ బలం ఉంటుంది. ఉద్యోగ మార్పిడి చేయాలనుకునే వారు కూడా కలిసి వస్తుంది. లేదా కొలీగ్స్తో కానీ బాసులతో కానీ వారు పనిచేసే పరిసరాల్లో కానీ ఏమైనా ఇబ్బందులు, ఏమైనా చాలా క్రిటికల్ ఇబ్బందులు ఉన్నా కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం భార్యాభర్తలతో విరోధాలు ఉండి విడాకులు కానీ, చిక్కులు కానీ, చికాకులు కానీ, కుల పంచాయతీ కానీ ఇలాంటి సంఘటనలు ఉంటే కూడా మాత్రం మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. అవి మంచి జరగాలంటే మాత్రం ఖచ్చితంగా కులదేవతని ఆరాధన చేయటం మంచిది వీరి జాతక బలానికి. అలాగే రాజకీయ రంగంలో ఉన్న స్త్రీలైనా పురుషులైనా వాళ్ళు ఎదిగే అవకాశం ఉంటుంది కానీ నష్టపోయే అవకాశం ఉండదు. కానీ అడుగడుగున వీరికి పరీక్ష అయ్యే అవకాశం ఉంది. నెలకు ఒకసారైనా ఎవరో ఒకరు ఇబ్బంది పెడుతూ ఉంటారండి. వీరు జాతక బలంలో చూడాలంటే వ్యాపారం చేసేవారికి మాత్రం 100కి 70% కలిసి వచ్చే అవకాశం ఉందండి. వ్యవసాయం చేసేవారికి చాలా వరకు లక్ష్మీప్రద యోగ బలం ఉంటుంది. అలాగే వీరికి జ్యోతిష బలంలో చూడాలంటే ఎరుపు భూమిలో వ్యవసాయం చేస్తున్న వారు కలిసి వస్తుంది. అలాగే నలుపు భూమిలో వ్యవసాయం చేస్తున్న వారు కలిసి వస్తుంది. చౌడు భూమిలో వారు కలిసి చేసి వ్యవసాయం చేసే వారికి మాత్రం ఇబ్బంది వస్తుందండి. చౌడు భూమిలో ఇబ్బంది తప్పకుండా వస్తుంది, జాగ్రత్తగా ఉండాలి. అలాగే తోట పండ్లు ఇలాంటి తోటలు ఉన్నవారు, పండ్లు ఉన్నవారు వారికి కూడా మాత్రం మంచి ఫలితాలు కనబడే అవకాశం ఉంది వీరి పేరు మీద. అలాగే వీరి జాతకంలో గంగాయోగం కూడా ప్రాప్తించే అవకాశం ఉందండి. గంగాయోగం ప్రాప్తించడం అంటే బోర్లు వేయటం కానీ ఇలాంటివి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంటి కోసం కానీ లేదా బావి లేదా వ్యవసాయం కోసం కానీ లేదా వారికి అనుకూలం కోసం బోరు వేయటం కానీ తప్పకుండా వారికి తోటలకు కానీ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. అలాగే విదేశానం, ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం తిరగడానికి కూడా మాత్రం మంచి యోగ బలం కలిసి వస్తుంది. కానీ మాత్రం కళాకారులకు మాత్రం చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయండి. కళాకారులు అంటే ఎవరైనా సరే మాత్రం టీవీ కళాకారులు, సినీ కళాకారులు, ఇంకా చాలామంది కళాకారులు ఉంటారండి. ప్రతి ఒకరికి ఒక కళ దాగి ఉంటుంది, కానీ మాత్రం కొందరికి గుర్తింపు ఉండదు, కొందరు గుర్తింపు ఉండదు. గుర్తింపు లేని వారికి గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ కళామ తల్లి కాపాడే అవకాశం ఉంటుంది. నటరాజస్వామికి పూజ చేయాలి. ఆ నటరాజస్వామి ఎవరో కాదండి, శివుడు, పరమశివుడు చేస్తే చాలా మంచిది. అలాగే శ్రీకృష్ణుని ఆరాధన చేయటం కూడా చాలా వరకు మంచిది. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా కానీ మీరు జ్యోతిష్యంలో ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి మాత్రం ఇబ్బంది తప్పదండి. చంద్రస్థాన బలం మంచిది కాదు, మంచిది లేదు కాబట్టి ఎప్పుడు వారికి చికాకు మీదనే ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం కాలదశ సర్పదోషం ఉండి సంతానంలో కానీ, సంసారంలో కానీ, ఇంట్లో కానీ, కుటుంబంలో కానీ, లేదా ప్రేమ విషయంలో కానీ, పర్సనల్ లైఫ్లో కానీ లేనిపోని నిందలు, చిక్కులు, చికాకులు పడుతున్న వారు ఇలాంటి సంఘటనలు ఉంటాయి. కాబట్టి కాలసర్పం దోషం వెళ్ళిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ మాత్రం పూజ చేయాలి, లేదా నాగేంద్రుడికి పూజ చేయాలి, లేదా మాత్రం కొన్ని గ్రామాల్లో కొన్ని ఊర్లో పుట్టలు ఉంటాయి, అక్కడ పుట్టలు కానీ పూజ చేయటం కూడా చాలా మంచిది. పుట్టలు ఎలా పూజ చేయాలనేది ఎవరికైనా చాలా వరకు ముత్తైదువులకు తెలిసి ఉంటుంది కాబట్టి పెద్ద వయసులో ఉన్నవారికి దాని ప్రకారం మీరు చేయటం చాలా వరకు మంచిది. అంశబలం కలిసి వస్తుంది. ముఖ్యంగా ముగ్గురితో ఏ పని కలిసి చేయవద్దండి. కానీ సంతాన విషయంలో అరిష్టం ఉంటే తొలగిపోయే అవకాశం ఉంది. అలాగే వీరి జ్యోతిష బలంలో విద్యార్థులకైతే విద్య విషయంలో కలిసి వస్తుంది. అలాగే పెద్దల ఆస్తి కోరుకునే వారికి మాత్రం తప్పకుండా దరిచేరే అవకాశం ఉంటుంది. అలాగే అన్నదమ్ములతో, అక్క చెల్లెలతో మాత్రం విరోధం ఉన్నవారు తొలగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం స్టాక్ మార్కెట్ రంగం ఉండొచ్చు, షేర్ మార్కెట్ రంగం ఉండొచ్చు. ఈ రంగంలో ఉన్నవారు కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలండి. కానీ చాలా వరకు ఇబ్బందులు వస్తాయి. వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం వాహనదారులకు కలిసి వచ్చే అవకాశం ఉంది. వాహనం ఫీల్డ్ నడిపించే వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇనుము వస్తువు ఏదైనా కలిసి వస్తుందండి. ఎందుకంటే శని కూడా బలంగానే ఉన్నాడు. వీరికి శనిగ్రహం అనేది మంచి స్థానంలో ఉంది. ఆయిల్ వ్యాపారం కావచ్చు, వాహన వ్యాపారం కావచ్చు, లిక్కర్ వ్యాపారం కావచ్చు, డీజిల్ వ్యాపారం కావచ్చు, గ్యాస్ వ్యాపారం కావచ్చు, కంప్యూటర్కి సంబంధించినవి కావచ్చు, ఎలక్ట్రానిక్ రంగంకి సంబంధించినవి కావచ్చు. ఇప్పుడు మన ప్రపంచంలో ఎక్కువ శాతం మాత్రం శనికి సంబంధించిన ఇవన్నీ, ఈ వస్తువులన్నీ మాత్రం శనికి సంబంధించినవండి. మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇంకా శనిగ్రహం ఈ నవగ్రహాలు, శనిగ్రహంతో పాటు ఈ నవగ్రహాల అనుకూలం కలగాలంటే మాత్రం నవగ్రహాలని పూజ చేయాలండి. ఆంజనేయ స్వామికి పూజ చేయాలండి, చాలా వరకు మంచిది. వీలైతే మాత్రం భద్రాచలం సీతారామచంద్రుల దర్శనం చేయటం మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి dhanussu rasi వారికి చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. శుభం భూయత్.